సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈ అరుణోదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? మంచిది. మీ అందరి ప్రార్థనల ద్వారా ఉపవాస ప్రార్థనలు బహు ఆశీర్వాదకరంగా జరుగుతూ ఉన్నాయి. గడిచిన 5 దినాలు నిజంగా ఉపవాస ప్రార్థనలను పండుగ దినాలుగా దయగల దేవుడు జరిగించారు. ఈరోజు 6వ రోజు. కుటుంబాలు కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. ఈరోజు రేపు ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు మన ఆత్మీయ తండ్రి రాజశేఖరయ్య గారు దేవుని వాక్యం అందించబోతున్నారు. విశేషంగా నిన్నటి దినం అనగా 29వ తారీఖు పగలు రాత్రి కాలాలను గూర్చి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవునిని గూర్చి ఉదయం సాయంత్రం 2 సెషన్స్లో చక్కటి వర్తమానాలు అందించడానికి దేవుడు కృప చూపించారు. కొన్ని వందల మంది వాట్సాప్ ద్వారా చాటింగ్లో ఆ వర్తమానం విని మేము బహుగా ఆశీర్వదించబడ్డామని వారు పొందుకున్న ఆత్మీయ అనుభూతులు తెలియచేశారు. మెట్టుకు మీరు వినటానికి ప్రోత్సహించడానికి, ఒకవేళ వినకపోతే వినేటట్లుగా ప్రోత్సహించడానికి మాత్రమే ఒక ఇద్దరు పెట్టిన కామెంట్స్ మీతో పంచుకుంటాను. మీరు వినాలని, అంతకు మించి మరొకటి ఏది కాదు. మేమేదో గొప్పవాళ్ళమనో ఏదో గొప్ప గొప్ప వర్తమానాలు ఇస్తున్నామనో అని చెప్పుకోవటానికి కాదు. ఓహో, ఈ వర్తమానంలో దివ్యమైన సంగతులు ఉన్నాయి, మేము కూడా వినాలి అనే ఆసక్తిని పుట్టించడానికే 2 కామెంట్స్. రాత్రి త్రియేక దేవుణ్ణి గూర్చి అందించబడిన వర్తమానం విని, అన్నయ్య మీరు నిజంగా చెప్తున్నాను, నేను త్రియేక దేవుని గూర్చి ఎప్పుడు విన్నా ఒక్కసారి కూడా నాకు అర్థం కాలేదన్నా. మీరు ఎంత చక్కగా వివరించారో చెప్పలేను అన్నా. నా డౌట్లు తీర్చినందుకు చెప్పలేని వందనాలు అన్నయ్య.
42 సంవత్సరాల నుండి ఈ మట్టి బుర్రకు అర్థం కాలేదు, కానీ ఈరోజు నా కళ్ళకు కట్టినట్టుగా చూపించారన్నయ్య. ఎప్పుడు ఎక్కడ ఇంత వివరంగా నేను వినలేదు, నాకు క్లారిటీ ఇచ్చినందుకు మీకు వందనాలు అన్నయ్య అని ఒక సహోదరి, మేబీ తన పేరు రైట్ కింద అక్కడ ఉంటుంది చూడండి, ఒక సహోదరి తండ్రి కుమార పరిశుద్ధాత్మను గూర్చి ఆ బిడ్డ విని, త్రియేక దేవుని గూర్చి విని తను పొందుకున్న అనుభూతి. అలాగే నిన్న పగటిపూట సెషన్లో కాలాలు గూర్చి, ఆది నిత్యం, దేవదూతల కాలం, చూస్తున్నారు కదా స్క్రీన్ మీద ఆ ఫోటో, రైట్. ఈ కాలాలను గూర్చి షార్ట్గా ఒక మెసేజ్ ఇవ్వటం జరిగింది. ఒక సహోదరులు రాజ్ కుమార్ ఎడగల్ల, ప్రైజ్లాడన్నా, you teach us with a new and deeper spiritual explanation that strengthened me in spirit and I had never heard before. Countless praise to God for sustaining me in this wonderful ministry. ఓహో, love you my dear spiritual father. Thank you Jesus. Thank you తమ్ముడు, thank you. తప్పకుండా మీరు వినాలని, మనమేదో ఇది మట్టి బొర్రే, ఏదైనా ఒక ప్రత్యక్షత వచ్చిందంటే సమస్త ఘనత మహిమ ప్రభావాలు యేసయ్యకే కలుగునుగాక. తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ ఉదయకాలం మీతో పంచుకోమని పరిశుద్ధాత్ముడు నా హృదయాన్ని పురికొల్పిన మాట. వాస్తవంగా చెప్పాలంటే మీకు తెలుసు, నేను చాలా టైర్డ్ అయిపోయాను. ఏదైనా పాత రికార్డెడ్ మెసేజ్ అప్లోడ్ చేద్దాం, ఇక కొంచెం నీరసంగా ఉంది అని నేను అనుకున్నాను. అలా కూర్చున్నానో లేదో పరిశుద్ధాత్మ దేవుడు ఒక వాక్యం మీతో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పారు. ఏమో మిమ్మల్ని బ్రతికించడానికి, ఒకవేళ మీరు ఆ స్థితిలో ఉన్నారేమో మిమ్మల్ని లేవనెత్తటానికి, మీ అంతరంగాన్ని ఎరిగి ఇంతసేపు కూర్చొని వాక్యం చెప్పగలిగే, ఎందుకంటే కంటిన్యూస్గా ఉపవాస ప్రార్థనలు జరుగుతున్న దాన్ని బట్టి రికార్డెడ్ మెసేజ్ వేద్దామన్నా నేను ఇక అలా రెస్ట్ తీసుకుందామని అనుకునే లోపు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతారు అని అంటారు చూసారా. నిజంగా మీతో ఇప్పుడు నేను చెప్పబోయే వాక్యం పంచుకోమని ప్రభు నాతో మాట్లాడారు. చూడండి ఆ మాట.
యోబు గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? బా, యోబు స్నేహితుడు యోబుతో మాట్లాడుతున్న మాట. యోబు సర్వం కోల్పోయాడు, దేవుని నిందించలేదు అనే కానీ తన బ్రతుకును తాను శపించుకున్నాడు. నేను పుట్టబోయేటప్పుడు నా తల్లి గర్భంలోనే నేను చనిపోతే బాగుండేది కదా, నా తల్లి గర్భం మూయబడి ఉంటే బాగుండేది కదా, అసలు నేను పుట్టినరోజే లేకుండా ఉంటే బాగుండు కదా అని తనను తాను శపించుకున్నాడు. దేవుని నిందించలేదు కానీ శపించుకుంటున్నాడు. ఛ, ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఈ బ్రతుకు అని. తమ్ముడు, చెల్లి, ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా ఛీ, నాలాంటి వాడు ఎందుకు పుట్టాడు భూమి మీద, ఛ, నాలాంటిది ఎందుకు పుట్టింది భూమి మీద, నేను చస్తే బాగుండు, అసలు నేను పుట్టినరోజే లేకుండా ఉంటే బాగుండు, ఎందుకు ఈ భూమి మీద పడ్డాను? నీ చుట్టూతా ఉన్న పరిస్థితులను చూసి యోబులాగా నిన్ను నీవు నిందించుకుంటూ ఏడుస్తున్నావా? గడిచిన రాత్రి ఏదైనా ఒక సన్నివేశం జరిగిన పరిస్థితిని బట్టి ఏడ్చావా? నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. యోబుతో స్నేహితుడు ఎలీఫజ్ అంటాడు, యోబు, ఇంత భక్తి చేసావు కదయ్యా, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించట్లేదా? నీ యథార్థ ప్రవర్తన దేవుడు మరలా నన్ను బాగు చేస్తాడు అని నిరీక్షించడానికి ఆధారం కలుగు చేయట్లేదా? నువ్వు మామూలుడు యోబు, నువ్వు భక్తి కలిగినోడు అయ్యా, భక్తి కలిగినోడు. ప్రతి అరుణోదయపు దినాన లేచి నీ పిల్లల కొరకు ఏడ్చినోడు. నా పిల్లలు హృదయంలో కూడా పాపం చేయకూడదని, అంత కళంకం లేని జీవితం జీవించాలని నువ్వు కోరుకున్నవాడివయ్యా. ఎప్పుడు దేవుడు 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 ఆ ప్రపంచంలో నువ్వు బ్రతికేవాడివయ్యా. ఇప్పుడు ఎదురైన శ్రమలను బట్టి కదిలిపోతావా? ఇప్పుడు ఎదుర్కొంటున్న బాధలను బట్టి ఏమైపోయింది నా భక్తి అన్నట్లుగా నిరాశకి వెళ్ళిపోతావా? ఏడుస్తావా? ఛీ, లే, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించట్లేదా?
అరే, ఇంత భక్తి చేశా, నా దేవుడు నన్ను ఎట్లా మర్చిపోతాడు అన్నట్లుగా నీ హృదయంలో నీకు ధైర్యం రావట్లేదా? ధైర్యం వస్తుంది, కానీ మరి ఇంత భక్తి చేస్తే నాకెందుకు శ్రమలు వచ్చాయి అనేదా నీ ప్రశ్న? తమ్ముడు, చెల్లి, నీ మనసులో కూడా నేను ఇంత భక్తి చేశా, చేస్తా ఉన్నా అంటే ఎంత భక్తి చేసాము? ఎస్, నీకు తెలిసినంతలో దేవుడు కోరుకున్నంత స్థాయిలో కాకపోయినా నీ శక్తి కొలది భక్తిగా బ్రతకటానికి ప్రయత్నం చేస్తున్నావు కదా. అవును, ఇప్పుడు యోబు మనసులో మరి ఇంత భక్తి చేస్తున్నా ఎందుకు ఇవన్నీ వచ్చినాయి అని అంటావా? బైబిల్లో రెండు మాటలు చెప్తాను. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించువారు శ్రమల పాలగుదురు. తిమోతితో పౌలు గారు చెప్తాడు. ఏమని రాసింది? క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించువారు శ్రమల పాలవుతారు అని రాసి ఉంటుంది. అంటే దైవజనమ, దేవునిలో మనం భక్తిగా బ్రతకాలని ఉద్దేశిస్తే చాలు, సాతానుగాడు మన మీద దాడి చేయటం ప్రారంభిస్తాడట, శ్రమలకు మనల్ని అప్పగిస్తాడట. నేనంట, ఉద్దేశిస్తేనే దేవుని ప్రజలను శ్రమల పాలు చేయాలని లోకాధికారిగా పిలువబడుతున్న సాతాను ప్రయత్నిస్తున్నప్పుడు మరి భక్తిగా బ్రతికితే శ్రమలు రావా? అందుకనే దెస్సలోనిక పత్రికలో అంటాడు, సంగమా, మన కొరకు కొన్ని శ్రమలు నియమించబడ్డాయి. శ్రమల కొరకే మనం నియమించబడ్డాం. సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించేవాడే శ్రమల పాలైతే, యోబా, భక్తి కలిగిన యోబా, నీకు శ్రమలు రావటం కొత్త ఏంటి? అయినా ఎంత భక్తిగా బ్రతికి నీ బ్రతుకులో వచ్చిన ఈ శ్రమలు నిన్ను నాశనం చేస్తాయి అనుకుంటున్నావా? ధైర్యం తెచ్చుకో. దైవజనమ, ప్రతి క్షణం నీ భక్తిని నువ్వు గుర్తుకు తెచ్చుకొని ప్రతి క్షణం నువ్వు ధైర్యపడుతూ ఉండాలి. అవును, కొన్ని సంవత్సరాల నుంచి నా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశా. నా ప్రార్థన దేవుడు ఎట్లా మర్చిపోతాడు? నాకు కలిగిన దానిలో ప్రతి నెల దశంభాగం దేవునికి ఇచ్చాను. నేను ఇచ్చిన దాన్ని దేవుడు ఎలా మర్చిపోతాడు? అందరూ ఆదివారం సినిమా హాళ్ళు అటు ఇటు పరిగెత్తుతూ ఉంటే నా దేవుని మందిరానికి వెళ్ళి నేను ప్రార్థన చేశా. నా ప్రార్థన దేవుడు ఎలా మర్చిపోతాడు? ఎన్ని ఉపవాసాలుండి కడుపు చంపుకొని ప్రార్థన చేశాను. ఈ ప్రార్థన అంతా దేవుడు ఎలా మర్చిపోతాడు? నీ భక్తిని గుర్తుకు తెచ్చుకొని నీ భక్తిని బట్టి నువ్వు ధైర్యపడాలి.
సామెతల గ్రంథంలో రాసి ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. తమ్ముడు, చెల్లి, నీ చుట్టూతా ఉన్న పరిస్థితులను బట్టి ధైర్యాన్ని కోల్పోయావా? పిరికిదాని అయిపోయావా? పిరికివాడి అయిపోయావా? నిస్సహాయత నిస్పృహతల మధ్యలో కూరుకుపోయావా? ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ధైర్యం తెచ్చుకో. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కృంగిన నీవు మరలా తిరిగిలే. నా భక్తిని దేవుడు మరిచిపోవటానికి అన్యాయస్తుడు కాదు. నీ భక్తిని బట్టి నువ్వు ధైర్యపడటం ప్రారంభించు. ఒకసారి మన మందిరంలో ఆనంద్ అని, రమేష్ అని, ఇంకొక తమ్ముడు, ముగ్గురు బిడ్డలు ఒక చోట ఫ్లాట్ కొనుక్కున్నారు. మన మందిరంలో నమ్మకమైన బిడ్డలు వాళ్ళు. మందిరంలో గొడ్డు చాకిరీ చేస్తారు. రూపాయి రూపాయి పోగేసుకొని 100 గజాలు 100 గజాలు 100 గజాలు 300 గజాలు స్థలం కొన్నారు. వాళ్ళు కొన్న నెల రోజుల తర్వాత ఆ ప్రాంతంలో ఏవేవో జరుగుతున్నాయి, గవర్నమెంట్ వాళ్ళు ఆ స్థలం ఆక్రమించడానికి రాబోతున్నారని ఒక వార్త విన్నాను. వీళ్ళు డబ్బులు పెట్టుకున్నారు. వాటి వివరాలు నాకు అంత తెలియదు. అయితే ఓ రకంగా ఆ స్థలం కొనుక్కోమని సలహా ఇచ్చింది కూడా నేనే. అదిగో ప్రభుత్వం వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, ఆక్రమించేస్తున్నారు, లాక్కుంటున్నారు అని ఆ వార్తలు నేను వింటా ఉన్నాను. సరిగ్గా నాకు అప్పుడు గుర్తొచ్చిన మాట ఏంటో తెలుసా? ఈ వాక్యం గుర్తొచ్చింది. నేను ఆ ముగ్గురు బిడ్డలు ఎరుగుదును. భక్తికి మారుపేరు, పరిచర్యకు మారుపేరు, దీనత్వానికి మారుపేరు. నేను వెంటనే అనుకున్న, ప్రభా, వాళ్ళు చేసిన భక్తి నా కళ్ళ ముందుంది, నేను ఇప్పుడు ధైర్యంగా ఉంటున్నాను. వాళ్ళ కష్టార్జితం అన్యాక్రాంతం కాదు, వాళ్ళ కష్టార్జితం దొంగల చేతిలో పడదు. ఒకవేళ పడినా నువ్వు మరలా నువ్వు విడిపిస్తావు, వాళ్ళ చేతిలో పెడతావు, వాళ్ళకు నువ్వు అన్యాయం చేయవయ్యని వాళ్ళ భక్తి ఎప్పుడైతే గుర్తొచ్చిందో కృంగిన నాకు నోటి మాటలతో చెప్పలేనంత ధైర్యం వచ్చింది. దావీదు చుట్టూత పరిస్థితులు ప్రతికూలమైపోయాయి. 600 మంది రాళ్ళు పట్టుకొని చంపి, దావీదును రాళ్ళు రువి చంపాలని 600 మంది చుట్టూతా ఉన్నారు. సవాలుతో కూడుకున్న మాట ఏంటో తెలుసా? అయితే దావీదు దేవుడైన యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఎవరిని బట్టి? డబ్బును బట్టి కాదు. ఎవరిని బట్టి? తన కలిగిన వెండి బంగారాలు బట్టి కాదు. ఎవరిని బట్టి? తన ఆస్తిపాస్తులను బట్టి కాదు. ఎవరిని బట్టి? తనకున్న సైన్యాన్ని బట్టి కాదు. దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. చిన్నతనం నుంచి ఆ గడియ వరకు దేవుని సన్నిధిలో భక్తిగా బ్రతికాడే, ఆ భక్తిని బట్టి దేవుని జ్ఞాపకం చేసుకొని ధైర్యంగా జీవించాడు. తమ్ముడు, చెల్లి, నీ చుట్టూత ఎలాంటి పరిస్థితులు నా కృంగిపోకో.
దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. నీ భక్తి నీకు ధైర్యం తీసుకురావాలి. నా యథార్థ ప్రవర్తన, ఎస్, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా అంటాడు. తమ్ముడు చెల్లి ఒక మాట, సైతాన్ గాడు నీ దగ్గరకు వచ్చి ఏమంటాడు తెలుసా? నువ్వు అంత భక్తి కలిగినోడు కాదులే, నేను నీ బతుకు నాకు తెలియదా? యోబు ఎక్కడ? యోబు యథార్థత ఎక్కడ? నీ దగ్గర ఎక్కడ యథార్థత ఉంది? మొన్న అబద్ధం ఆడలేదా? మొన్న నువ్వు ఇట్లా అనలేదా? ఇట్లా ప్రవర్తించలేదా? సడన్గా సెల్ ఫోన్లో చూస్తా చూస్తా చెడు బొమ్మలు చూడలేదా? నీ దగ్గర యథార్థత ఎక్కడుంది అని ఏవేవో బలహీనతలు నీ కళ్ళ ముందుకు తీసుకొచ్చి గుచ్చి గుచ్చి నువ్వు యథార్థత లేనోడివి, నువ్వు పనికి మాలినోడివి, నీ ప్రార్థన వినడు అని రకరకాల గుర్తుకు తీసుకొచ్చి సాతానుగాడు నిన్ను కృంగదీస్తాడు. దైవజన్మ, దేవుడు కోరుకున్నంత యథార్థత నీలో లేకపోయి ఉండొచ్చు, కానీ యథార్థంగా బ్రతకాలనే తాపత్రయం నీకుంది కదా, లేదా? సడన్గా ఒక తప్పుడు ఆలోచన మనసులో వచ్చింది, ఛ ఛ అయ్యో ఎందుకు ఇట్లాంటి ఆలోచన వచ్చింది? గుండెల్లో పరితాపం లేదా? లేదా? డెఫినెట్గా ఉంది. ఎప్పుడైనా చూడకూడనిది చూసినప్పుడు, చదవకూడనిది చదివినప్పుడు, వెళ్ళకూడని స్థలానికి వెళ్ళినప్పుడు నీ గుండెల్లో ఎంత పరితాపడ్డావు? అరే, లోకంలో అన్యజనుడు ఉన్నాడు, 24 గంటలు వాడు పాపాన్ని జుర్రుకుంటున్నా నేను ఇట్లా తప్పు చేస్తున్నానన్న భయం వాడికి లేదు కదా, అయినా వాడు ఆశీర్వాదంగా ఉన్నాడు. నేనంట చిన్న చిన్న పొరపాట్లకి వెలవెల్లాడిపోతున్నావే, వాడే అట్లా ఉన్నప్పుడు దయగలిగిన దేవుడు నిన్ను ఎట్లా మర్చిపోతాడు? యోబా ఏడవకో, నువ్వు అనేకులను బలపరిచినోడివి, అనేకుల కన్నీళ్లు తుడిచిన వాడివి, బలహీనపడిన వారిని లేవనెత్తిన వాడివి. నీ దేవుడు నిన్ను లేవనెత్తకుండా పోతాడా? అయ్యో, నీ భక్తిని గుర్తుకు తెచ్చుకో అయ్యా, నీ భక్తిని గుర్తుకు తెచ్చుకో. తమ్ముడా, నేను ఒక మాట అంట, అసలు నీలో భక్తి లేకపోతే ఈరోజు ఈ వాక్యం ఎందుకు వినేవాడివి? ఈ వాక్యం నువ్వు ఎందుకు వినేవాడివి? సెల్ ఫోన్లో ఏ బూతు బొమ్మలో చూసుకునేవాడివి, సెల్ ఫోన్లో ఏవో ఎన్ని కార్యక్రమాలు లేవు, మరి అన్ని కార్యక్రమాల్లో ఉన్న వాక్యం ఎందుకు వింటున్నావు? నీ గుండెల్లో భక్తి బీజం ఉంది గనక. భక్తి కలిగిన తమ్ముడా చెల్లి, శ్రమలు వస్తాయి. సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించి వాడే శ్రమల పాలవుతున్నప్పుడు భక్తిగా బ్రతికేవాడికి రాకుండా ఉంటాయా? ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా నువ్వు ఒకటి ఎరుగుదువు కాక, నీవు ఒకటి ఎరుగుదువు కదా, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకం, అయినా వాటన్నిటిలో నుంచి యెహోవా వాటన్నిటిలో నుంచి అతన్ని తప్పిస్తాడు అని రాస్తుంది కదా. ఎన్నైనా రానే, ఒకరోజు రాబోతుంది, వాటన్నిటిలో నుంచి తప్పించి ఎంత కోల్పోయావో కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నీతో ఈ మాట చెప్పమనే అలిసిపోయినా నన్ను నీ దగ్గరికి పంపించాడు. వాక్యం ద్వారా దేవుడు ఈరోజు నీ దగ్గరికి వచ్చాడు. నీ భక్తిని బట్టి, దేవుని మీద నీకున్న నిరీక్షణను బట్టి ధైర్యపడు. ఎన్నడూ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. యోబుకి ఎలాగూ రెండంతలు ఇచ్చాడో తగిన కాలమందు నీకు నీ పిల్లలకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. నిన్న అందించబడిన వర్తమానాలు ఒకవేళ వినకపోతే తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తా. తండ్రి, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? అవునయ్యా. అయ్యా, భక్తిగా బ్రతకటానికి ప్రాకులాడే బ్రతుకులయ్యా మావి. యథార్థంగా బ్రతకటానికి ప్రాకులాడే బ్రతుకులయ్యా మావి. వాటిని నువ్వు మర్చిపోవటానికి అన్యాయస్తుడవు కాదు. కొన్ని లోపాలు ఉన్నాయి నిజమే. ఎన్నోసార్లు పశ్చాత్తాపడ్డారు, మీ రక్తం ద్వారా కడిగారు. అయ్యా, వారి భక్తిని బట్టి బిడ్డలు ధైర్యంగా బ్రతకాలి. ఆ భక్తి లేకపోతే ఈ వాక్యం ఎందుకు వినేవారు నాయన? జ్ఞాపకం చేసుకో. యోబు కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు పొందుకున్నట్లుగా ఈ వాక్యం విన్న ప్రతి తల్లి చెల్లి యేసు నామం పేరిట రెండంతలుగా పొందుకొందురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండునుగాక.